ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం కనకధారా స్తోత్రంలో 17, 18 శ్లోకాలు తాత్పర్య సహితముగా ఏ విధంగా పారాయణ చేసుకోవాలో నేర్చుకుందాం. యత్కటాక్ష సముపాసనా విధిః సేవకస్య సకలార్థ సంపదః సంతనోతి వచనాంగమానసైః త్వాం మురారి హృదయేశ్వరీం భజే. అనగా, అమ్మా శ్రీ మహాలక్ష్మి, నిన్ను కొలిచే వారికి నీ కృపా కటాక్ష వీక్షణాలు సకలార్థములను సంప్రాప్తింపజేస్తాయి. శ్రీహరి ప్రాణనాయికవైన ఓ తల్లి, నిన్ను మనోవాక్కాయములు అనే త్రికరణాల చేత సేవిస్తున్నాను. నన్ను దయతో అనుగ్రహించమ్మా అని ఈ శ్లోకానికి అర్థం. సరసిజనయనే సరోజహస్తే ధవళతమాం శుకగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరీ ప్రసీద మహ్యం. అనగా, తామర రేకుల వంటి కండ్లు గలది, తామర మొగ్గ చేత ధరించినది, మిక్కిలి తెల్లని జిలుగు కలువ కట్టినది, మేనగంధపు పూతతో మెడలో పూలదండలతో విరాజిల్లునటువంటిది, మనస్సునకు ఇంపుగొలుపు అందచందములు గలది, ముజ్జగాలకు సిరి సంపదలను ఒసగునట్టిది, జ్ఞాన బలైశ్వర్య వీర్య శక్తి తేజస్సులనే 6 గుణాలతో వెలుగునది, శ్రీమన్నారాయణమూర్తికి జీవితేశ్వరి అయిన ఓ మహాలక్ష్మీదేవి నన్ను అనుగ్రహించు తల్లి అని ఈ శ్లోకానికి అర్థము. ఈరోజు మనం నేర్చుకున్న ఈ శ్లోకాలను మీరు చక్కగా పఠించి ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తూ ఇంతటితో ఈనాటి ఈ యొక్క కార్యక్రమానికి సెలవు తీసుకుంటున్నాను.